Welcome to Vision five T V. మలయాళ నటుడు ఫహాద్ ఫాజిల్ ఇటీవల ఆవేశం సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర నూట యాభై కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇక పుష్ప టూ సినిమాతో ఆగస్టులో మరోసారి ఆడియన్స్ పలకరించబోతున్నారు. అయితే తాజాగా తన ఆరోగ్యం గురించి ఫాహిద్ చెప్పిన విషయం ఫ్యాన్స్కు టెన్షన్ పెడుతుంది. ఇటీవల ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన తాను అటెండెన్స్ డెఫిషియన్సీ హైపరాక్టివ్ డిజాస్టర్ అనే వ్యాధి బారిన పడినట్లుగా చెప్పారు. ఫార్టీ వన్ ఏళ్ల వయసులోనే నాకు ఈ వ్యాధి నిర్ధారణ అయింది. ఇది మెదడు పనితీరుపై ప్రభావం చూపుతుంది. దీనివల్ల ఏ విషయం మీద ఎక్కువసేపు శ్రద్ధ పెట్టలేకపోవడం, అతిగా ప్రవర్తించడం, తొందరగా ఆవేశపడడం వంటి లక్షణాలు నాలో గమనించారు. ఇది పిల్లల్లో సాధారణంగా కనిపించే డిజాస్టర్, కానీ పెద్దల్లో చాలా అరుదుగా వస్తుంది. దీని చికిత్స గురించి వైద్యులను సంప్రదిస్తున్నాను అంటూ ఫాహిద్ చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలియగానే ఫాహిద్ ఫ్యాన్స్ ఆందోళనకు గురవుతున్నారు. ఈ వ్యాధి నుంచి ఆయన త్వరగా కోలుకోవాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అసలు ఈ వ్యాధి ఏంటి, ఇలాంటి లక్షణాలు ఉంటాయా అనేది ఓసారి చూద్దాం. అటెన్షన్ డెఫిసిట్ హైపరాటిక్ డిజాస్టర్ అనేది ఉద్రేకం, హైపరాటిక్ శ్రద్ధ లేకపోవడం వంటి లక్షణాలతో ఉండే రుగ్మత. ఇది సాధారణంగా పిల్లల్లో ఎక్కువగా కనిపించే మానసిక రుగ్మత, కానీ పెద్ద వయసులో రావడం చాలా అరుదు. ఈ వ్యాధి వల్ల పిల్లల్లో విపరీతమైన స్వభావాలు కనిపిస్తాయి. ఏజీహెచ్డి ఉన్న పిల్లలు యుక్త వయస్సు వచ్చేసరికి కోపంగా మాట్లాడడం, వారి తప్పులకు ఇతరులను నిందించడం, కారణం లేకుండా చివరకు పడడం వంటివి చేస్తుంటారు. ఇక పెద్దల్లో అయితే దీనివల్ల మతిమరుపు ఎక్కువగా వస్తుందంట. ఫోన్ లేదా వస్తువులను ఎక్కడో పెట్టి మర్చిపోవడం, ఏదైనా పని చేద్దాం అనుకుని తర్వాత ఏం చేయాలో మర్చిపోవడం, సమయాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, ఎక్కడికైనా ఆలస్యంగా రావడం, ఏదైనా చేయడానికి చివరి నిమిషం వరకు వెయిట్ చేయడం, చిన్న చిన్న పనులు చేయడానికి కూడా ఇబ్బంది పడడం, చిన్న చిన్న పనులు చేయడానికి కూడా ఇబ్బంది పడడం వంటివి ఈ వ్యాధి లక్షణాలు. ఈ వ్యాధి ఎందుకు వస్తుందో ఇప్పటివరకు ఎవరూ కనిపెట్టలేకపోయారంట. అయితే జన్యుపరమైన లోపాలతో నెలలు నిండకుండానే పుట్టిన పిల్లలు ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడే ప్రమాదం ఉందని వైద్యులు చెబుతున్నారు.